సో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే మరొకరికి మరొక ఉద్యోగ సంఘానికి సంబంధించి అంటే డిపార్ట్మెంట్కి సంబంధించి ఎన్నికల విధులపై పునఃసమీక్షించాలని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎన్నికల నిర్వహణ విధులకు దేవాదాయ శాఖ ఉద్యోగుల సేవలు వినియోగించుకోవాలన్న ఆలోచనపై పునఃసమీక్షించాలని భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాకు లేఖ అయితే రాశారన్నమాట. ఈ ఎన్నికల్లో దేవాదాయ సిబ్బంది సేవలు వినియోగించుకోవాలని కొందరు ఉన్నతాధికారులు సీఈఓకి అయితే సూచించినట్లు తెలిసింది. వారందరూ కూడా హిందూ మతానికి చెందినవారు. ఒకవేళ విధులు కేటాయిస్తే ఒకే మతానికి చెందిన వారి సేవలు వినియోగించుకుంటున్నారన్న ఆరోపణలు కూడా వస్తాయి. మరోవైపు ఉత్తరాయణ పుణ్యకాలంలో ఎన్నికలు జరుగుతు జరగనున్నాయి. ఈ సమయంలో ప్రత్యేక ధార్మిక కార్యక్రమాలు నిర్వహించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఎన్నికల విధుల నుంచి దేవాదాయ శాఖ ఉద్యోగులను దూరంగా ఉంచాలి అని చెప్పేసి కోరారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే వీరందరికీ కూడా అవకాశం అయితే వచ్చే అవకాశం ఉంది. ఎన్నికల విధుల నుంచి ఉద్యోగులను అయితే తప్పించే అవకాశం అయితే పుష్కలంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉందన్నమాట. సో వీరందరినీ కూడా ఎన్నికల విధుల నుంచి ఉద్యోగులందరినీ కూడా తప్పిస్తున్నారు మ్యాక్సిమం. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.